ఈరోజు మనము పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సబ్జెక్ట్లోని మూడో యూనిట్లు అయినటువంటి విద్యా చారిత్రక దృక్పథాలు అనేటువంటి మూడో యూనిట్ను మనం డిస్కస్ చేసుకోబోతున్నాము. ఇది తెలుగు అకాడమీ బుక్ మాత్రమే. అయితే మీ దగ్గర ఎన్ని మెటీరియల్స్ అవైలబుల్ ఉన్నప్పటికీ మొదట ఒకసారి తెలుగు అకాడమీ బుక్ను చదివిన తర్వాత ఆ మెటీరియల్లో ఉన్నటువంటి అదనపు బిట్స్ను కవర్ చేస్తే మీకు చాలా లాభం జరుగుతుంది. సో నేను ఈ అకాడమీ బుక్కు సంబంధించినటువంటి అన్ని అంశాలను మీతో చర్చించిన తర్వాత మరియు ఆ అంశాలకు సంబంధించినటువంటి మెటీరియల్లోని బిట్స్ను కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ వీడియోలో కూడా అతి త్వరలోనే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాము. విద్య చారిత్రక దృక్పథాలు. ప్రాచీన భారతదేశంలో విద్యాతాత్విక జ్ఞానమీమాంసలు పునాదులుగా రూపొందింది. జ్ఞానులు, ఋషులు, తాత్వికులు భౌతిక ప్రపంచాన్ని కాకుండా ఆధ్యాత్మిక ప్రపంచాన్ని అధ్యయనం చేశారు. భౌతిక అంశాలు అశాశ్వతమని భావించి దైవం, మోక్షం లాంటి అభౌతిక అంశాలపై తమ దృష్టిని నింపారు. చిత్తవృత్తి నిరోధమే లక్ష్యంగా విద్యా అధ్యయనాలు జరిగాయి. విద్యార్థుల సమగ్ర సర్వాంగణ వికాసమే ధ్యేయంగా గురుకులాల్లో ఆచార్యులు తమ శిష్యులకు విద్యాబోధన చేసేవారు. ఆహ్లాదకరమైన పరిసరాల్లో శిష్యులు బ్రహ్మచర్యం పాటిస్తూ గురు శుశ్రూషణ చేస్తూ 12 ఏళ్ల కాలం విద్యాభ్యాసం చేసేవారు. ఆశ్రమాల్లో 12 ఏళ్ల కాలం విద్యాభ్యాసం చేసేవారు. గురు శిష్యుల యొక్క సంబంధాలు ఎలా ఉండేవంటే ప్రేమానురాగాలతో కూడినవై తమకు తెలిసిన జ్ఞానరాశినంతటిని, గురువు దగ్గర ఉన్నటువంటి జ్ఞానానంతటిని శిష్యులకు ధారపోసేటువంటి వారు. ముఖ్యంగా సత్యాన్వేషణ, ఆత్మ సాక్షాత్కారం, సేవాభావం, శ్రమ, పని పట్ల గౌరవంతో కూడిన బోధన గురుకులాల్లో జరిగేది. సో ఈ విధంగా, అదేవిధంగా వేదాలు, వేదాంగాలైన ఉపనిషత్తులు, శాస్త్రాలు, పురాణాలు అనేటువంటివి అధ్యయనాంశాలు విద్యాపూర్వ సంధ్యలోనే ఉండేవి.
విద్యాభ్యాసన కాలం పూర్తయిన తర్వాత పండిత పరిషత్తులు ఆస్థానాల్లో తమ ప్రతిభా పాటవాలను ప్రదర్శించి జీవనోపాధి కోసం గురుకులాలను వీరు వీడేవారు. అలా గురుకులాల్లో విద్యను అభ్యసించేవారు. ఈ నేపథ్యంలో వేదకాలం, బ్రాహ్మణుల కాలం, బౌద్ధుల కాలం, ముస్లింల కాలం, బ్రిటిష్ వారి కాలంలో మన దేశంలోని స్వదేశీ విద్యా విధానం గురించి ఇప్పుడు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వేదకాలంలో విద్యా విధానం ఎలా ఉండేది? వేదకాలపు విద్యా లక్ష్యం విశిష్టమైనది. ఈ విధానంలో విద్యార్థుల మూర్తిమత్వ వికాసానికి పలు అంశాలు కల్పించబడ్డాయి. గురువులు తమ శిష్యులపై వాత్సల్యంతో బోధన చేసేవారు. విద్యార్థులు గురుకులాల్లో బ్రహ్మచర్యంతో నిరాడంబర జీవితం గడిపేవారు. అంటే గో సంరక్షణ, గోసేవ, యజ్ఞయాగాది క్రతువుల్లో విద్యార్థులు పాలు పంచుకుంటూ విద్యాభ్యాసం చేసేటువంటి వారు. వేదకాలంలో విద్య యొక్క లక్ష్యాలు. వేదకాల విద్య యొక్క లక్ష్యాలు. ఐహికం అంటే సమాజంలో ఒక ఉత్తమ వ్యక్తిగా సంఘజీవనం గడపడానికి ఉపయోగపడేది అపార విద్య. ఆయుష్మకం అంటే ముక్తి, మోక్షం పొందడానికి ఉపయోగపడేది పరావిద్య. సత్శీలం, సత్ప్రవర్తనతో బ్రహ్మచర్యాన్ని వేదకాలంలో ఉన్నటువంటి విద్యార్థులు పాటించడం. తర్వాత చిత్తవృత్తి నిరోధ అంటే బుద్ధిని క్రమబద్ధీకరించడం. ఇక్కడ గమనించండి, అపర విద్య, పరావిద్య, సత్శీలం, సత్ప్రవర్తన, చిత్తవృత్తి నిరోధం, ఇవి వేదకాలం యొక్క విద్య యొక్క లక్ష్యాలు. ఈ కాలంలో రాజులు గురుకులాలను, ఆశ్రమాలను ఆదుకునేవారు. వర్ణాశ్రమ ధర్మాలలో భాగంగా అగ్రవర్ణాలైన బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులకు మాత్రమే గురుకులాల్లో ప్రవేశం కల్పించబడేది. శూద్రులు విద్యకు అనర్హులు. వేదకాలంలో వ్యక్తి జీవితాన్ని 4 ఆశ్రమాలుగా విభజించినారు. బ్రహ్మచర్యాశ్రమం అంటే విద్యార్థి దశ, గృహస్థాశ్రమం, తర్వాత వనప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం. విద్యార్థి దశ ఉపనయనంతో ప్రారంభమవుతుంది. సో ఇక్కడ 4 దశలుగా విభజించారు. బ్రహ్మచర్యాశ్రమం అంటే విద్యార్థి దశ, గృహస్థాశ్రమం, వనప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం, ఈ విధంగా. అయితే విద్యార్థి యొక్క దశ ఉపనయనంతో ప్రారంభమవుతుంది. ఉపనయనం అంటే దగ్గరకు చేర్చడం. శిష్యరికం స్వీకరించిన వారిని అంటే వాసి అనేవారు. శిష్యరికం స్వీకరించే వారిని వాసి లేదా గురువుల వాసి అంటారు.
ఈ కాలంలో బోధన అంశాల్లో వేదాలు, వేదాంగాలు, తత్వశాస్త్రం, వ్యాకరణం, భాష, తర్కం, క్షత్రియ యుద్ధ విద్యలు, యుద్ధతంత్రం ప్రధానమైనవి బోధించేటువంటి వారు. బోధన అనేటువంటిది మౌఖికంగానే జరిగేది. గురువు చెప్పిన విషయాలను విద్యార్థులు వల్లెవేయడం, కంటతా పట్టడం, తిరిగి అప్పచెప్పడం, శస్త్రచర్చలు చేయడం జరిగేది. దీనిని శ్రవణం, మననం, నిధిధ్యాసలో బోధన జరిగేది. గురుకులాల్లో విద్య అనేటువంటిది బోధించడం అనేటువంటిది మౌఖికంగానే జరిగేది. గురువు చెప్పినటువంటి విషయాలను విద్యార్థులు వింటూ వాటిని గుర్తుపెట్టుకోవాల్సి ఉండేది. ఇంకా చర్చల ద్వారా ఆయా అంశాలపై ఉన్న పట్టును వాళ్ళు పెంచుకోవడానికి అవకాశం ఉండేది. ముఖ్యంగా శ్రవణం, మననం, నిధి ధ్యాసలో బోధన అనేటువంటిది జరిగేదట. గురువులు శిష్యులను తమ సంతానం లాగానే చూసేవారు, తమ సొంత పిల్లల్లాగానే. శిష్యులు గురువులను తల్లిదండ్రులతో సమానంగా ఆరాధించేవారు, అంత గొప్పగా చూసేవారు. అందుకే గురుదేవోభవ, ఆచార్య దేవోభవ అనే ఆర్యోక్తి నేటికి కొనసాగుతూనే ఉంటుంది. సో అంటే విద్యార్థులకు గురువులకు మధ్య మంచి సంబంధాలు ఉండేవి, సత్సంబంధాలు ఉండేవి అని మనం అర్థం చేసుకోవాలి. ఏ కాలంలో? వేదకాలంలో. వేదకాలంలో సమాజంలో వచ్చిన మార్పులు విద్యా వ్యవస్థలో కూడా పరిణామాలకు కారణమయ్యాయి. మనుస్మృతి తను నివసించిన కాలం నాటి స్త్రీ సామాజిక స్థాయిని వివరిస్తూ ఈ విధంగా అంటాడు. స్త్రీని బాల్యంలో తండ్రి, యవ్వనంలో భర్త, ముసలితనంలో కుమారులు సంరక్షించేవారు. ఒక స్త్రీ ఎన్నడూ స్వతంత్రానికి అర్హురాలు కాదు. స్త్రీలు గృహాలకే పరిమితమయ్యారు. బాల్య వివాహాలు పెరిగిపోయాయి. వారు క్రమంగా విద్యా వ్యవస్థకు దూరమయ్యారు. చూడండి, వేదకాలంలో స్త్రీల యొక్క సామాజిక స్థాయిని వివరిస్తూ మను స్మృతిలో ఈ విధంగా పేర్కొనడం జరిగింది. స్త్రీని బాల్యంలో తండ్రి, యవ్వనంలో భర్త, ముసలితనంలో కుమారులు సంరక్షించేవారు. అంటే ఎవరో ఒకరి యొక్క సంరక్షణలో స్త్రీ ఉండేది. స్వాతంత్రం అప్పటికి లేదు. ఒక స్త్రీ ఎన్నడూ స్వాతంత్రానికి అర్హురాలు కాదు. స్త్రీలు కేవలం గృహాలకే పరిమితం అయ్యారు. బాల్య వివాహాలు పెరిగిపోయాయి. వారు క్రమంగా విద్యా వ్యవస్థకు దూరం అయ్యారు. ఈ విధమైన పరిస్థితుల్లో చదవడం, రాయడం, లెక్కలు చేయడం, 3 R's, వీటిని 3 R's అంటాం, ప్రధాన అంశాలైన ఎలిమెంటరీ విద్యా బోధన ప్రారంభమైనది. ఆ కాలంలోనే చదవడం, రాయడం, లెక్కలు చేయడం అనేటువంటివి. పరిమిత సంఖ్యలోనే విద్యార్థులు ఉన్నత స్థాయి విద్యను అభ్యసించడానికి అవకాశం ఉండేది, తక్కువ సంఖ్యలో.
ఉత్తర వేద కాలపు విద్యా విధానం. ఇప్పుడు ఉత్తర వేదకాలపు విద్యా విధానాన్ని చూద్దాము. ఉత్తర వేద కాలంలో ఆర్యులు శ్రమ విభజన ఆధారంగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్గాలుగా ఏర్పరిచారు. ఉత్తర వేద కాలంలో ఆర్యులు శ్రమ విభజన ఆధారంగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్గాలుగా ఏర్పరిచారు. తత్ఫలితంగా ఒక్కో వర్గం వారు ఒక్కో వృత్తిని స్వీకరించారు. ఈ విధానంలో ఒక వృత్తి వారు మరో వృత్తి వారిలోకి మారడానికి వీలు కల్పించబడింది. పిఎల్ రావత్ ను అనుసరించి వర్ణాల విభజనలో మొదట పట్టింపులు లేకపోయినా ఆ తరువాత కాలంలో ఈ విధానం పూర్తిగా సాంప్రదాయ విధానంగా మారిపోయింది. ఈ కారణంగా అన్ని వర్ణాల వారికి లౌకిక విద్య అందించడంతో పాటు ఆయా వర్గాల వారి అవసరాలకు కావలసిన విద్యను అందించడం ప్రారంభమైంది. ఈ కాలంలో తండ్రి నుంచి కుమారుడికి వారసత్వంగా వృత్తి అనేటువంటిది సంక్రమించింది. తండ్రులు తమకు తెలిసిన జ్ఞానాన్ని, అనుభవాలను తమ పిల్లలకు అందించేవారు. వారు నేర్చుకున్నటువంటి పనిని తమ పిల్లలకు కూడా నేర్పించేవారు. సో ఆ విధంగా ఆ వృత్తి అనేటువంటిది తర్వాత తరాల వారికి కూడా కొనసాగుతూ వచ్చింది. ఈ కాలంలో 4 వర్ణాల వారికి ఆయుర్వేదం, పశువైద్యం, సైనిక యుద్ధ విద్యలు, లలిత కళలు, చేతి పనులతో పాటు వృత్తి విద్యను పిల్లలకు బోధించేటువంటి వారు. తర్వాత బ్రాహ్మణ కాలంలో విద్యా లక్ష్యాలు: పిల్లలను వారి భావి జీవితానికి సన్నద్ధపరచడం. బ్రాహ్మణ కాలంలో విద్యా లక్ష్యాలు ఇవి. నెక్స్ట్, విద్యాపరమైన అభిరుచులు, ఆసక్తులను పెంపొందించడం, బ్రహ్మచర్యంతో కూడిన అభ్యసనాన్ని ప్రోత్సహించడం, ఆధ్యాత్మిక విలువలను యజ్ఞ యాగాదిగులు, పూజలు, సంస్కారాలతో, పునస్కారాలతో పెంపొందించడం, అదేవిధంగా గురు శిష్యుల మధ్య అన్యోన్య సంబంధాలను ప్రోత్సహించడం, విద్యాభ్యాసానికి అనుకూల వాతావరణం కల్పించడం అనేటువంటిది బ్రాహ్మణ కాలంలో విద్యా లక్ష్యాలుగా ఉండేవి. బ్రాహ్మణ కాలంలో విద్య బోధన మౌఖికంగానే జరిగిన తాళపత్రాలు, భోజపత్రాలపై లిపి రూపంలో శ్లోకాలను రాయడం ప్రారంభమైంది. సో ఈ కాలంలోనే తమకు తెలిసినటువంటి అంశాలను తాళపత్రాలపైన, భోజపత్రాలపైన లిపి రూపంలో రాసి భద్రపరచడం ప్రారంభమైంది. ఈ కాలపు విద్యకు మత ప్రాతిపదికలు ఉన్నప్పటికీ ఇతిహాసాలు, పురాణాలు, సంహిత, ఛందశాస్త్రం, వ్యాకరణం, తత్వశాస్త్రం బోధించేవారు. మొత్తం మీద ఈ కాలంలో విద్యార్థుల సమగ్ర వికాసానికి ప్రాధాన్యత అనేటువంటిది ఇవ్వబడింది. గురుకులాలే విద్యాలయాలై పలువురు విద్యార్థుల భవిష్యత్ జీవనానికి ఇవి పునాదులు వేశాయి. ఇవి వేదకాలం నాటి విద్యా విధానము. తర్వాత ఇప్పుడు బౌద్ధుల కాలం నాటి విద్యా విధానాన్ని చూద్దాం.
బౌద్ధుల కాలం నాటి విద్యా విధానం వేదకాలం నాటి విద్యా విధానానికి భిన్నం కాదు, అంటే రెండు సారూప్యం ఉన్నటువంటి అంశాలే. హిందూ మతంలోని లోపాలను సంస్కరించడానికి 6వ శతాబ్దంలో విస్తరించి మోక్ష సాధన ప్రధాన ధ్యేయంగా ఆవిర్భవించిన మతం బౌద్ధ మతం. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటిదంటే హిందూ మతంలోని లోపాలను సంస్కరించడానికి 6వ శతాబ్దంలోనే ఇది విస్తరించబడింది. ముఖ్య ఉద్దేశం ఏంటిది? హిందూ మతంలో ఉన్నటువంటి లోపాలను సంస్కరించడం. అదేవిధంగా మోక్ష సాధన ప్రధాన ధ్యేయంగా ఆవిర్భవించిన మతం బౌద్ధ మతం. ఈ కాలంలో వర్ణాశ్రమ ధర్మాలకు అతీతంగా అన్ని వర్గాల వారికి విద్య అందుబాటులోకి వచ్చింది. ఇది ఇక్కడ గొప్ప విషయం. ఈ కాలం ప్రాథమిక విద్యాభ్యాసంలో భాగంగా 8 సంవత్సరాల వయసు గల విద్యార్థులు విద్యా సంస్థలో ప్రవేశానికి అర్హులు. విద్య అంటే స్కూల్లో జాయిన్ అవ్వడానికి ఎంత వయస్సు ప్రామాణికంగా ఉండేదంటే 8 సంవత్సరాలు. ఎవరి కాలంలో? బౌద్ధుల కాలంలో. ఈ విద్యార్థి దశను పబ్బజా, ముందుకు పోవడం, గోయింగ్ ఫోర్త్ ఉత్సవంతో విద్యారంభం అయ్యేది. సో ఇక్కడ విద్యాభ్యాసం అనేటువంటిది ఈ వీరి కాలంలో, బౌద్ధుల కాలంలో ఎలా జరిగేదంటే ప్రారంభము పబ్బజా అనేటువంటి ఉత్సవంతో ప్రారంభమైంది. బౌద్ధ విద్యా విధానంలో శిష్యరికం స్వీకరించిన వారిని సమనేరులు అని వ్యవహరించేవారు. ఎవరైతే శిష్యరికం స్వీకరిస్తారో వారిని సమనేరులు అని పిలిచేటువంటి వారు శిష్యులను. వీరంతా విహారాల్లో, మఠాల్లో విద్యను అభ్యసించేవారు. 20 సంవత్సరాల వయసు వచ్చేనాటికి విద్యార్థులకు ఉపసంపద అనే ఉత్సవం జరిపి వారిని సంఘ పరివారంతో సభ్యులుగా చేర్చుకునేవారు. సో మొదట పబ్బజతో ప్రారంభమవుతుంది, తర్వాత ఉపసంపద అనేటువంటి ఉత్సవంతో మళ్ళీ బయటికి పంపడం జరుగుతుంది. బౌద్ధుల కాలం నాటి విద్యా లక్ష్యాలు: విముక్తి, 1 విముక్తి, 2 జీవికకు సిద్ధం కావడం, 3 నైతిక అభివృద్ధి, 4 అహింస, 5 సత్యసంధమైన జీవనం, 6 నిరాడంబర జీవితం. ఉపాధ్యాయులు దీక్ష స్వీకరించి 12 ఏళ్లు దాన్నే అనుసరించి సన్యాసులు వారు తమ వద్ద విద్యాభ్యాసానికి చేరిన విద్యార్థుల పట్ల పితృభావంతో మెలిగేవారు. వీరు కూడా పితృభావంతోనే విద్యార్థులతో మెలిగేటువంటి వారు, వేదకాలం లాగానే. విద్యార్థుల సంపూర్ణ బాధ్యత తీసుకొని వారికి లౌకిక జ్ఞానంతో పాటు ఆధ్యాత్మిక సంపదను కూడా అందించేవారు. లౌకిక జ్ఞానంతో పాటు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కూడా విద్యార్థులకు అందించేటువంటి వారు. బౌద్ధుల కాలంలో ముఖ్య ఉద్దేశం నిర్వాణం లేదా మోక్ష సాధన. సో వీరి యొక్క విద్యా విధానం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా నిర్వాణం లేదా మోక్షం పొందడమే. అయినప్పటికీ నూలు తీయడము, నూలు వడకడము, బట్టలు కుట్టడము, చిత్రలేఖనం, ఆయుర్వేదం, శిల్పకళ మొదలైనవి కూడా వీరి విద్యా విధానంలో ఉండేది. ఎలిమెంటరీ విద్యలో చదవడం, రాయడం, లెక్కలు చేయడం అంటే 3 ఇయర్స్ మొదలగునవి కూడా నేర్పేవారు వీరి విద్యా విధానంలో కూడా. విద్యా బోధన ఏ ఏ భాషలో జరిగేదంటే పాళీ, ప్రాకృత భాషల్లో జరిగేది. బోధనలో కంఠస్థం చేసే పద్ధతితో పాటు ఉపన్యాస పద్ధతికి కూడా వీరు చోటు కల్పించినారు. వీరి యొక్క బోధనలో కంఠస్థం చేసే పద్ధతితో పాటు ఉపన్యాస పద్ధతికి కూడా వీరు అవకాశం కల్పించడం జరిగింది. స్త్రీ విద్యకు వీరు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. బౌద్ధ మత తత్వంతో పాటు లౌకిక విద్యను కూడా వీరు స్త్రీలకు అందించేవారు. ప్రాచీన కాలంలో ప్రఖ్యాత విద్యా సంస్థలు, ఆ కాలంలో ఉన్నటువంటి ఫేమస్ ఇన్స్టిట్యూషన్స్ని కనుక చూసినట్లయితే వేదకాలం నుంచి బౌద్ధ కాలం వరకు గురుకులాలు, సంఘాలు, పరిషత్తులు, చరణాలు, బౌద్ధరామాలు విద్యా సంస్థలుగా గుర్తింపు పొందాయి. ఆ కాలంలో ఆయుర్వేదం, ధనుర్వేదం, న్యాయ విద్యలకు కేంద్రంగా తక్షశిల గుర్తింపు పొందింది. తక్షశిల విద్యాలయము ఆయుర్వేదం, ధనుర్వేదం, న్యాయ విద్యలకు కేంద్రంగా ఉంది. తత్వశాస్త్రానికి, సంగీత శాస్త్రానికి ప్రసిద్ధి చెందాయి. తత్వశాస్త్రం మరియు సంగీత శాస్త్రం ప్రసిద్ధి చెందాయి అక్కడ. ఎన్నాయిరం, ధర్, మల్కాపురం, తిరుముక్కడుల మొదలైన స్థలాలు విద్యా కేంద్రాలుగా వెలసిల్లాయి ప్రాచీన కాలంలో. అదేవిధంగా అగ్రహారాలు కేంద్రంగా హైందవ విద్య అనేటువంటిది అందించబడేది. బెంగాల్లోని టోల్ అనే విద్యా వ్యవస్థ కూడా ఇదే పద్ధతిలో విద్యను విస్తరిస్తూ తదుపరి బౌద్ధ విద్యా కేంద్రాలుగా ప్రసిద్ధి చెందాయి. ఇదే తరహాలో నాగార్జున, నలంద, వల్లభ, విక్రమశీల, వదంతపురి, నాడియా, మిథిల మొదలైనవి కూడా ప్రఖ్యాతి పొందినటువంటి విద్యాలయాలు ఆ కాలంలో. ఇవి కాకుండా పలు బౌద్ధారామాలు, విహారాలు విద్యా సంస్థలై బౌద్ధ విద్యా వ్యాప్తికి కృషి చేసినట్లు విదేశీ యాత్రికులైనటువంటి హుయన్సంగ్, ఇట్సింగ్ మొదలగు వారు తమ రచనల ద్వారా తెలపడం జరిగింది. ఇస్లామిక్ విద్యా విధానం, ఇస్లామిక్ విద్య లేదా మహమ్మదీయుల కాలం నాటి విద్య. 8వ శతాబ్ది ప్రారంభం నాటికి భారతదేశంపై ముస్లింల దండయాత్రలు ప్రారంభమయ్యాయి. ఈ దండయాత్రల ఫలితంగా వారు మన దేశంలో రాజ్యాలు స్థాపించారు. ఈ క్రమంలో ఇస్లామిక్ విద్య కూడా మన దేశంలో ప్రవేశించింది. ఏ శతాబ్దంలో? 8వ శతాబ్దంలో. వీరి కాలంలో మన దేశీయ విద్య కొంతమేరకు పరిమితమై ఇస్లామిక్ విద్యా విధానం అనే కొత్త విధానం అమల్లోకి వచ్చింది. పలు హైందవ, బౌద్ధ విద్యా సంస్థలు ఓ విధంగా తమ యొక్క ప్రాధాన్యతను కోల్పోయాయి ఇస్లామిక్ విద్యా విధానం ఎంటర్ అయినప్పుడు. ఇస్లామిక్ విద్యా వ్యాప్తి ప్రధానంగా వేళ్ళూనుకుంది.
దీనికి కారణం ఇస్లాం మత గ్రంథమైన ఖురాన్లోని సురా హి ఇక్రా అనుసరించి విద్య అల్లా ప్రసాదించిన సప్తగుణాల్లో ఒకటిగా గుర్తించబడింది. విద్య అనేటువంటిది అల్లా ప్రసాదించిన సప్తగుణాల్లో ఒకటిగా పరిగణించబడింది, గుర్తించబడింది. విద్యను ఆర్జించిన వ్యక్తి అల్లాకు ప్రీతిపాత్రుడు, ఇష్టమైనటువంటి వాడు. ఈ భావనలకు అనుగుణంగా మహమ్మద్ గోరి 1192 ప్రాంతంలో మన దేశంలో మక్తబ్ అనే ఎలిమెంటరీ పాఠశాలను ఏర్పాటు చేశాడు. మక్తబ్ అనే ఎలిమెంటరీ పాఠశాలను ఎవరు ఏర్పాటు చేశారు? మహమ్మద్ ఘోరీ. ఏ సంవత్సరంలో? 1192లో. ఏ భావానికి అనుగుణంగా? విద్యనర్జించిన వ్యక్తి అల్లాకు ప్రీతిపాత్రుడు అనేటువంటి భావనకు అనుగుణంగా. ఈ పాఠశాలల్లో 4 ఏళ్ల 4 నెలల 4 రోజులు నిండిన బాలురకు ప్రవేశార్హత ఉంటుంది. ఈ పాఠశాలలో ముస్లిం యొక్క పాఠశాలల్లో, ఇస్లాం పాఠశాలలో చేరడానికి కనీస వయసు ఎంత? 4 ఏళ్ల 4 నెలల 4 రోజులు. ఆ విధంగా నిండిన తర్వాత వాళ్ళను పాఠశాలలో పంపించడం జరుగుతుంది. ఈ మక్తబ్లలో చదవడం, రాయడం, లెక్కలు చేయడంతో పాటు ఖురాన్ అధ్యయనం అనేటువంటిది ఉండేది. హైందవ సాంప్రదాయంలో అక్షరాభ్యాసం చేయించి పాఠశాలలో ప్రవేశం కల్పించినట్లుగానే ఈ కాలంలో బిస్మిల్లా అనే కార్యక్రమం జరిపి మక్తబ్లలో బాలురకు మాత్రమే ప్రవేశం కల్పించేవారు. మౌల్వీ అనే మత పెద్ద ద్వారా విద్యాబోధన జరిగేది. ఇక ఈ కాలంలో మదర్సాలనేవి ఉన్నత విద్యా సంస్థలు అరబిక్, పర్షియన్ భాషలకు ప్రధానంగా బోధించేవారు. వీటితో పాటు తప్సీ వైద్య విద్య, రియాజీ విజ్ఞాన శాస్త్రం, అందులో గణితం, ఖగోళ శాస్త్రం, ఇలాహీ ఆధ్యాత్మిక చర్య, మత విద్య, మత వ్యాప్తి, ఇస్లాం అంగీకరించిన సామాజిక విలువలు, భౌతిక సౌకర్యాలను సంపాదించే విధంగా విద్యాబోధనలో భాగస్వామ్యమయ్యాయి. అపరాధాలు చేసిన విద్యార్థులను కఠినంగా దండనలు, శిక్షలు విధించేవారు. ఇస్లాం విద్యా విధానంలో ఈ విధంగా ఉండేవి. నియమ నిబంధనలు ఉల్లంఘించిన వారికి అందరి సమక్షంలో కొరడాతో కొట్టడం, కోదండం పెట్టడం, తలకిందులుగా వేలాడదీయడం, కాళ్ళు చేతులు కట్టి ఉంచడం, చక్కని ప్రవర్తన విద్యాబుద్ధులు కలిగిన విద్యార్థులకు సనార్ సర్టిఫికేట్ ప్రధానం. టంషా అంటే మోడల్స్ విద్యానంతరం ఇచ్చేటువంటి వారు. వీరి యొక్క విద్యా లక్ష్యాలు: 1, జ్ఞానవ్యాప్తి, వివేకం, వివేచన కలిగించేది జ్ఞానం. 2, ఇస్లాం విద్య యొక్క లక్ష్యాలు మతవ్యాప్తి తమ తమ ధర్మంగా భావించేవారు. మతవ్యాప్తికి విద్య సరైన మార్గమని వారు తమ యొక్క విద్యా లక్ష్యాల్లో పేర్కొనడం జరిగింది.
మూడు, నైతిక విలువల వ్యాప్తి. మత బోధనలను ఆచరణకు తగిన నైతిక విలువలను ప్రజల్లో నాటుకుపోయే విధంగా విద్యను వ్యాప్తి చేయడం. జీవనానికి, రాజు కొలువులో ఉద్యోగాలు రాణించడానికి విద్య కావాలి. వీరి యొక్క విద్యా లక్ష్యాలలో ఐదవది రాజకీయ ప్రయోజనాలకు. భారతీయులు మహమ్మదీయుల కంటే మిన్న, ఇలాంటి వారిని పరిపాలించాలంటే విద్యా సాధనంగా వారు భావించడం జరిగింది. ఇస్లాం కాలంలో, ఇస్లాం యొక్క విద్యా విధానంలో ఈ కాలంలో బీజాపూర్, గోల్కొండ, మాల్వా, ఖాండేష్, జాన్పూర్, ఆగ్రా, బీదర్, ముల్తాన్, లక్నో, ఢిల్లీ మొదలైనవి ప్రఖ్యాత ఇస్లామిక్ విద్యా కేంద్రాలు అయ్యాయి. అయినా ఈ కాలంలో విద్య సార్వత్రికీకరణ జరగలేదని పిఎల్ రావత్ అభిప్రాయపడ్డాడు. బాలికలు కేవలం మసీదుల్లో ఖురాన్ పఠనానికే పరిమితమయ్యారు. ఉపాధ్యాయ విద్యార్థి సంబంధాలు స్నేహపూర్వకంగా ఉండేవి. అయితే బౌద్ధుల కాలం నాటి విద్యా సంస్థల ఖ్యాతి ఈ కాలం నాటి విద్యా సంస్థలకు రాలేదని చరిత్రకారుల అభిప్రాయం. ఇది మూడో యూనిట్కి సంబంధించినటువంటి కొన్ని అంశాలు. ఇంకా చర్చించుకోవాల్సినటువంటి అంశాలు చాలానే ఉన్నాయి. కానీ వీడియో యొక్క లెంత్ ఎక్కువ అవుతున్న కారణంగా ఈ వీడియోను ఈ అంశంతో ఆపేస్తూ, ఈ అంశం తర్వాత ఉన్నటువంటి చాలా అంశాలను, ముఖ్యమైనటువంటి అంశాలను తదుపరి వీడియోలో తప్పకుండా నేను కంటిన్యూ చేస్తాను. సో ఈ వీడియో చూస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను లైక్ చేసి సపోర్ట్ చేయగలరు. ధన్యవాదాలు.